ఢిల్లీలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత మరి అత్యధికమైనటువంటి మెజారిటీతో ఏర్పొందడం జరిగింది పార్లమెంట్ ఎన్నికల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు ఎక్కడైతే ఏ రాష్ట్రంలో అయితే జరిగిందో ఉత్తరాఖండ్ అదేవిధంగా హర్యానా హర్యానాతో పాటు మహారాష్ట్ర మరి ఈ యొక్క మూడు రాష్ట్రాలతో పాటు వల్ల ఢిల్లీలో కూడా భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించింది రాబోయేటటువంటి ఎన్నికల్లో తప్పకుండా బీహార్లో జరగబోయేటటువంటి ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించడం ఖాయం మరి నరేంద్ర మోడీ గారు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క రాష్ట్రాల్లో కేవలం ఒక ముప్పై నలభై సీట్లు తగ్గినందుకు పార్లమెంట్లో తగ్గినందుకు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడిన ప్రతిపక్ష నాయకులు ఇవాళ ఒక్కొక్క రాష్ట్రంలో మరి భారతీయ జనతా పార్టీ గతవిజ్యం సాధించిన తర్వాత అందరి ముఖాలు తెల్లవై వారి యొక్క విజయం భారతీయ జనతా పార్టీ యొక్క విజయాన్ని భరించలేక అవి ఈవీఎంల మీద మరి ఓటింగ్ యంత్రాల మీద వాళ్ళు నింద వేయడం ఏదైతే చాలా సిగ్గుడ్ విషయం ఒకసారి గెలిస్తేనేమో ఓటింగ్ యంత్రాల మీద ఎలాంటి ఫిర్యాదు ఉండదు భారతీయ జనతా పార్టీ గెలిస్తే ఓటింగ్ యంత్రాలు ఏదో రకంగా చేసిన చెప్పేసి తప్పపాటు మాట్లాడుతుంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ మీద ఓటింగ్ యంత్రాల మీద నిందలు మాని ఇవాళ ప్రతిపక్షాలు ఆత్మ చేసుకునే చేసుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆప్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర శివసేన కానీ ఇతరంత పార్టీలు ఏవైతే చిన్నరమల పార్టీలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఆత్మ నిర్వహణ తీసుకోవాల్సిన అవసరం ఉంది భారతీయ జనతా పార్టీ విజయం ఎవరు ఆపలేరు పార్లమెంట్ ఎన్నికలతో పాటు మరి వచ్చే మూడు నాలుగు సంవత్సరాల్లో ఏవైతే అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయో అన్నింటిలో కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధించడం ఖాయం అదేవిధంగా తెలంగాణ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధించి మరి మొదటిసారిగా బీజేపీ ప్రభుత్వం కూడా తెలంగాణలో ఏర్పడడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి హాపు ఏదైతే అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమం చేసి మరి ఆనాడు అధికారంలోకి వచ్చిందో ఆ నాయకులు అందరూ కూడా మరి డిక్కర్ స్కాము ఇతరత్ర స్కాములలో జైలు పోయి ప్రజలకు ముఖం చూపెట్టలేనటువంటి పరిస్థితి వాళ్ళకి ఎదురైంది కాబట్టి ఈనాడు ఎవరైతే స్వచ్ఛమైనటువంటి జీవితాన్ని రాజకీయాల్లో గడపాలనుకుంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ రావాలి నరేంద్ర మోడీ గారిని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు నిజంగా ఆపనేత ఏమైనా ఆత్మ వివర్శం చేసుకోదలుసుకుంటే సిక్కుశలమేమైనా ఉంటే నరేంద్ర మోడీ గారిని మీరు ఆదర్శంగా తీసుకోండి మీ జీవితాల్లో ఏదైతే అవినీతి వ్యతిరేకంగా పోరాడి అదే అవినీతి రూపంలో కూరుకుపోయి ఇవాళ కొంత వ్యవస్థనే బ్రష్టి పట్టించి జైలుపాలయ్యి నవలపాలైపోయి ఈరోజు ఈ యొక్క ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది తప్పకుండా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రాష్ట్రాల్లో కానీ కేంద్రంలో కానీ ఎక్కడ జరిగిన ఉత్తరప్రదేశ్లో ఏకైక అసెంబ్లీ ఎన్నిక ఉప ఎన్నిక జరిగింది అక్కడ కూడా భారీ మెజారిటీతో భారతీయ జనతా పార్టీ గెలవడం జరిగింది కాబట్టి తప్పకుండా ఈ ఎన్నికలో ఈ యొక్క ఎన్నికల గెలుపు నరేంద్ర మోడీ గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియసి ఇటీవల ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కూడా సామాన్య మీద మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఊరట కల్పించే విధంగా ఇన్కమ్ ట్యాక్స్ నియమతో పాటు అనేక రకాలైనటువంటి ఊరట కలిగించేటటువంటి నిర్ణయాలు చర్యలు తీసుకోవడం జరిగింది ఇవాళ ప్రజలు అందరూ కూడా దేశ భద్రత వ్యవస్థ ఇచ్చారు మధ్యనకుండా